ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారికి మే ఇరవై మూడో తేదీ శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల తర్వాత జరిగేది ఇదే. మరి ఇంతకీ thularasi వారికి మే ఇరవై మూడో తేదీ శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల తర్వాత వీరి జీవితంలో ఏం జరగబోతుంది, అసలు ఈ యొక్క thularasi వారికి రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలు గోచరిస్తున్నాయి, అసలు ఈ యొక్క రాశి వారి జీవితంలో ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
జ్యోతిష్యం ప్రకారం శుక్రుడు సంపదకు, విలాసవంతమైన జీవితానికి కారకుడు. శనిదేవుడు చేసిన కర్మల ప్రకారం ఫలితాలను ప్రసాదిస్తూ ఉంటాడు. అయితే అతి త్వరలోనే శక్తివంతమైనటువంటి ఈ రెండు గ్రహాలు కలయిక జరగబోతుంది. మీనరాశిలో జరిగే ఈ యొక్క పరిణామం అన్ని రాసుల వారిపైన ఉంటున్నప్పటికీ కూడా ప్రత్యేకంగా కొన్ని రాసుల వారికి మాత్రం ఎన్నో ప్రయోజనాలను కల్పించబోతుంది. మరి ఆ లక్కీయెస్ట్ రాసుల్లో ఒకటే ఈ thularasi. మరి మీకు ఈ మే ఇరవై మూడో తేదీ శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల తర్వాత శుక్రుడు శని కలయిక ఏ విధంగా కలిసి రానుందనే విషయాన్ని ఇప్పుడు మనం క్లారిటీగా చక్కగా వివరంగా తెలుసుకుందాం. thularasi జన్మించిన వారికి ఈ యొక్క రాశి వారికి ఇక నుంచి అదృష్టం కలిసి వస్తుంది. కెరీర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. పై ఆఫీసర్స్ నుంచి ఉద్యోగస్తులు వారి యొక్క సహకారం లభిస్తుంది. వేతనాలు పెరుగుతాయి. వ్యాపారాలు చేసేవారికి ఈ టైం ఎంతో లాభసాటిగా మారుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు వస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణం వైపు మొగ్గు చూపుతారు. ఆలోచనలన్నీ అటువైపే సాగుతుంటాయి. జీవితంలో మీరు సంతృప్తిగా జీవిస్తారు. మీకు ఆర్థిక విషయాల్లో అదృష్టం బాగుంటుంది. వ్యాపార విషయాలలోనూ పురోగతి ఉంటుంది. బుధదహనం ఈ యొక్క thularasi జాతకులకు జీవితాల్లో సంతోషాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఈ సమయంలో thularasi వారు ఏ పని చేసినా అదృష్టం కలిసి వస్తుంది.
సంపద కూడా పెరిగే ఛాన్సెస్ కనబడుతున్నాయి. ఈ రాశి జాతకులు ఈ సమయంలో అదృష్ట జాతకులుగా మారబోతున్నారు. వృత్తిపరమైనటువంటి ఆర్థిక విషయాల్లో వీరికి కలిసి వస్తుంది. ఈ సమయంలో ఏ పని చేసినా విజయలక్ష్మి వరిస్తుంది. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. అన్ని విధాలా ఈ సమయం thularasi వారికి మంచి సమయంగా చెప్పుకోవచ్చు. వ్యక్తిగత వృత్తిపరమైన వృద్ధి కలుగుతుంది. జీవితంలో ఆర్థిక లాభాలు వస్తాయి. వృత్తిపరమైనటువంటి వృద్ధి అనేది సాధించేందుకు thularasi వారికి ఇది శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో వీరు కుటుంబంతో కలిసి సంతోషంగా జీవిస్తారు. అదేవిధంగా వివాహం కాని వారు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వివాహం కాని వారికి చక్కటి పెళ్లి సంబంధం ఒకటి కుదిరే ఛాన్సెస్ కనబడుతున్నాయి. వీరికి పెళ్లితో పాటు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అంటే వివాహ సమయంలోనే వీరికి శుభగడియలు స్టార్ట్ అయినట్లు చక్కగా క్లియర్గా వివరంగా అర్థమవుతుంది. వ్యాపారంలో కూడా ఈ రాశి వారికి చక్కటి మంచి లాభాలు కలగబోతున్నాయి. ఈ వచ్చిన డబ్బును పొదుపు చేయాలి, అదేవిధంగా లైఫ్లో సెటిల్ అవ్వాలి, మంచి వ్యాపారాలు పెట్టుబడి పెట్టాలి. ఈ విధంగా ఈ యొక్క రాశి వారు మంచిగా నిర్ణయాలు తీసుకుంటారు. అందుకు పెద్దల సలహా, కుటుంబ సభ్యుల సలహా తీసుకోవాలి. ప్రేమ జీవితం కూడా చాలా చక్కగా బాగుంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. పెండింగ్లో ఉన్న పనులన్నింటిని కూడా thularasi వారు పూర్తి చేస్తారు. ఇక అన్నదమ్ముల నుంచి చక్కటి సపోర్ట్ అనేది ఈ యొక్క thularasi వారికి లభిస్తుంది. అలాగే అందరి నుంచి సహకారం పూర్తిగా అందుతుంది. అది మీ అదృష్టమని చెప్పుకోవాలి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంది. వ్యాపారస్తులకు లాభాలున్నాయి. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే యోచనలో ఉంటారు. కుటుంబ సభ్యులతో ఉన్న గొడవలన్నీ సద్దుమణుగుతాయి. ఈ రాశి వారి ఆదాయం భారీగా పెరుగుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. వేతనం కూడా పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు చాలా స్ట్రాంగ్గా బలపడతాయి. సంతోషంగా జీవిస్తారు. జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కీర్తి కలుగుతుంది. ఎదుటి వారితో మాట్లాడే విషయంలో మాట తీరు మార్చుకుంటే అది మీ యొక్క జీవితానికి సానుకూల మార్పులను ఇస్తుంది. గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలోనే పూర్తవుతాయి. సంబంధాలన్నీ మెరుగుపడతాయి. అందరితో అన్యోన్యంగా ఉంటారు. ఆర్థిక సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామి వైపు నుంచి ఆస్తులు కలిసి వస్తాయి. మానవ సంబంధాల విషయంలో చాలా కలుపుగోలుగా ఉంటారు. డబ్బును భారీ మొత్తంలో పొందుతారు. ఏ పని తలపెట్టినా విజయాన్ని అందుకుంటారు. అందుకు అదృష్టం తోడుంటుంది. ఇకపోతే సమాజంలో గౌరవం పెరగడంతో మీకు కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. అకస్మాత్తుగా ధనలాభం ఉంటుంది. డబ్బు ఏ వైపు నుంచైనా సరే మీకు రావచ్చు. అంటే మీ దగ్గర అప్పు తీసుకున్నవారు తిరిగి ఇవ్వడం, లేదంటే బిజినెస్ పరంగా, ఉద్యోగపరంగా, వృత్తిపరంగా ఇలా మీకు అధిక పెద్ద అంటే పెద్ద అమౌంట్స్లో అధికంగా మీకు డబ్బు వచ్చే సూచనలు కనబడుతున్నాయి. వచ్చిన డబ్బును పొదుపు చేసుకుంటేనే విజయవంతమైనట్లు లెక్క అనమాట. గుర్తుపెట్టుకోండి thularasi వారు. భారీ మొత్తంలో పెట్టుబడులు పెట్టడం వల్ల భవిష్యత్తులో ఊహించని రీతిలో లాభాలను అందుకుంటారు. ఏ పని తలపెట్టినా శుక్రుడిని, సూర్యుడిని స్మరించుకోవాలి thularasi వారు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాలి. పెట్టుబడి పెట్టే ముందు పెద్దల సలహా, జీవిత భాగస్వామి యొక్క సలహా తప్పనిసరిగా తీసుకోవాలి. అప్పుడే వాటికి సార్థకత చేకూరుతుంది. లేదంటే మీరు నష్టపోయే ప్రమాదం ఉంది. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ని పొందుతారు. ఇక thularasi జాతకుల్లో ఎవరైనా కనుక ప్రభుత్వ ఉద్యోగాలుంటే వారికి బదిలీలకు ఛాన్స్ ఉండొచ్చండి. మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సమర్థుడైన వ్యక్తి హెల్ప్తో అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలని లేదా అక్కడ వ్యాపారం చేయాలని థింక్ చేస్తున్నట్టే ఈ విషయంలో అడుగు ముందుకు పడుతుంది. ప్రేమ సంబంధాల పరంగా ఈ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. కాకపోతే మీ పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు కాస్త చూసుకుని ఆచితూచి మాట్లాడడం మీకే మంచిది. ఎక్కువగా చనువు తీసుకుని అనరాని మాటలు అంటే మీ ప్రేమికుడు లేదా మీ ప్రేమికురాలు మీ నుంచి దూరం కావచ్చు. కాబట్టి లవ్ విషయంలో కాస్త కేర్ తీసుకోండి. మీ బంధం మరింత స్ట్రాంగ్గా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఇక ఈ రాశి వారి సంపాదన అనూహ్యంగా పెరగనుంది. ఊహించని రీతిలో వచ్చే డబ్బును సద్వినియోగపరచుకోవాలి. మీ ప్రతిభకు మెచ్చే భగవంతుడు మంచి లాభాలను అందిస్తాడు. గొడవలన్నీ తొలగిపోయి జీవిత భాగస్వామితో కలిసిమెలిసి జీవిస్తారు. ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉంటారు. కుటుంబ సభ్యులంతా కలిసి పుణ్యక్షేత్రాల సందర్శనకు వెళ్తారు. ఇకపోతే మొదటి నుంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలపైన విపరీతమైన ఆసక్తి కలుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి మతపరమైన ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, వృత్తిలో ఉన్నవారికి బాగుంటుంది. ఇక ఆర్థికంగా కొన్నాళ్ళ నుంచి ఎదుర్కొంటున్న ఇబ్బందుల నుంచి బయటపడతారు. కెరీర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరడంతో పాటు ఏ పని తలపెట్టినా విజయవంతమవుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఇప్పుడు పెట్టబోయే పెట్టుబడుల నుంచి మంచి ఆదాయాన్ని ఆర్జిస్తారు thularasi వారు. సో చూశారు కదా, thularasi వారికి మే ఇరవై మూడో తేదీ శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఎలాంటి ఫలితాలు మీ జీవితంలో రాబోతున్నాయి, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.